Guntur మూడు వంతెనల సెంటర్ latest update. ప్రస్తుత పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ జరిగే పనుల్ని చూడటానికి చాలామంది ప్రజలు, ఈ స్థానికులు వచ్చి చూస్తున్నారు. డ్రైనేజీ లీక్ అయ్యి ఇలా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. డ్రైనేజీ పంపించడానికి ప్రత్యేకంగా ఇలా కడుతున్నారు చూడండి. మూడు వంతెల సెంటర్ గుంటూరు డొంక రోడ్డు చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది. అయితే లోపల పనులు పూర్తి అయిపోయాయి. అక్కడ రంగులు కూడా వేస్తున్నారు. ఈ రంగులు కూడా పూర్తిగా వచ్చినాయి. ప్రస్తుతం మళ్ళీ డ్రైనేజీ లీక్ వల్ల ఈ విధంగా ఇబ్బందులు వచ్చాయని ఇక్కడ చెప్తున్నారు చాలామంది. అసలు పనులు ఏం జరుగుతున్నాయని చూడటానికి ఈ పేటకు సంబంధించిన వారు చాలామంది వచ్చారు చూడండి జనం. మూడు వంతెల సెంటర్ గుంటూరు latest update. ప్రస్తుత పరిస్థితి ఈ విధంగా ఉంది. సౌత్ సెంట్రల్ రైల్వే వారు ఈ మూడు వంతెల్ని నిర్మాణం చేస్తున్నారు. అభివృద్ధి పనుల్లో భాగంగా సౌత్ సెంట్రల్ రైల్వే వారు మూడు వంతెల్ని అభివృద్ధి చేస్తున్నారు. గత నవంబర్ నెల నుంచి పనులు చేస్తున్నారు. అయితే ఏదో ఇబ్బంది రావడం వల్ల పనులకి అంతరాయం కలుగుతుందని చెప్పాలి. రైల్వే శాఖ వారు, నగరపాలక సంస్థ వారు సమన్వయంతో ముందుకు వెళ్ళినట్టయితే మరింత తొందరగా వెళ్ళొచ్చని ఇక్కడ చూస్తున్న ప్రజలు చాలామంది చెప్తున్నారు. చూడండి, మూడు వంతెనల సెంటర్ గుంటూరు డొంక రోడ్డు అభివృద్ధి పనులు ప్రారంభోత్సవం చేస్తారనుకున్నారు. శివరాత్రికి మూడు వంతెనల ఈ సెంటర్ని లైన్ వదులుతారని గతంలో భావించారు. అయితే అది సాధ్యపడలేదని చెప్తున్నారు. శివరాత్రికి ఇటు నుంచి వెళ్ళిపోవాలని చాలామంది అనుకున్నారు, కానీ అది సాధ్యం కాలేదు. లేటెస్ట్ అప్డేట్ మూడు వంతెనల సెంటర్ గుంటూరు. ఈ విధంగా మురుగునీరు పైకి వచ్చేసి చాలా ఇబ్బంది కలిగిస్తుంది అనమాట. ఈ మురుగునీరు పోవడానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నారు ఇక్కడ. ఈ మురుగునీటి సమస్య క్లియర్ అయిపోతే లోపల రంగులన్నీ పూర్తి చేసి చేస్తున్నారు. అవి కూడా 1-2 రోజుల్లో అయిపోతాయి. ఇది క్లియర్ అయిపోతే, ఆ డ్రైనేజీ సిస్టమ్ క్లియర్ అయితే ఇటు వదులుతారని చెప్తున్నారనమాట. ఈ డ్రైనేజీ పెద్ద ఇబ్బందిగా తయారైందని చెప్తున్నారు ఇక్కడ ప్రజలు చాలామంది. ఏదైనా తొందరగా అవుతుందనుకుంటే ఆలస్యం అవుతుందని చాలామంది నిరాశ వ్యక్తం చేస్తున్నారు. చూడండి, ప్రజలందరూ ఇవాళకి అయిపోయింది, శివరాత్రికి అయిపోయింది అన్నారు. కానీ శివరాత్రికి కూడా పూర్తి కాలేదు. ఈ ఆలస్యం మీద రైల్వే శాఖ వారు మరింత చర్యలు తీసుకోవాలి, పనులు వేగవంతం చేయాలని చాలామంది ప్రజలు ఇక్కడ కోరుతున్నారు. చూడండి, రైల్వే శాఖ వారు మూడు వంతెన సెంటర్ గుంటూరు latest update. ప్రస్తుత జరుగుతున్న పరిస్థితి చూడండి. ఈ డ్రైనేజ్ సమస్య పూర్తి అవ్వాలని చాలామంది చెప్తున్నారు. ఏదైనా సరే పనులు వేగవంతం చేసినట్లయితే ఇటు నుంచి వెళ్ళొచ్చు. ట్రాఫిక్ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. శంకరవిలాస్ వైపు నుంచి మేము వెళ్తున్నామని చాలామంది చెప్తున్నారు.
ఇటు పాత బస్తీకి అంటే గుంటూరు 1కి గుంటూరు 2కి ప్రధాన ద్వారంగా ఉంది కాబట్టి మూడు వంతెనల గుండా వెళ్తూ ఉంటారు. లక్ష్మీపురం నుంచి వచ్చేవారు కానీ గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళాలన్నా సరే ఇటు నుంచి వెళ్తూ ఉంటారు ఎక్కువ మంది. చాలామంది ఇటు వెళ్ళటం వల్ల అటుగా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ మూడు వంతెనల పనులు పూర్తి అయినట్లయితే మేము సకాలంలో గమ్యస్థానానికి చేరుకుంటామని చాలామంది చెప్తున్నారు. ఇక్కడ ప్రజలు పనులు వెంటనే త్వరితగతిగా పూర్తి చేయాలని చెప్తున్నారు. అయితే రైల్వే శాఖ వారు శతవిధాలా ప్రయత్నిస్తున్నప్పటికీ ఏదో ఒక అవాంతరం వచ్చి ఇలా పనులు జాప్యం జరుగుతుందని చాలామంది చెప్తున్నారు. ఏదైనా కార్పొరేషన్ అధికారులు, రైల్వే శాఖ అధికారులు సమన్వయంతో ఇక్కడ సమస్యల్ని పరిష్కారం చేసినట్లయితే త్వరలో మూడు వంతెనలు పూర్తి అవుతాయని చెప్పవచ్చు. లేటెస్ట్ అప్డేట్ మూడు వంతెనల సెంటర్ చూడండి. గుంటూరు మూడు వంతెనల సెంటర్ గుంటూరు.